హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈ రోజు మనకైతే ఫిబ్రవరి పదకొండో తారీఖు మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే మనకైతే నిన్న సోమవారం రోజు ఫిబ్రవరి పదో తారీఖున ఎంతమంది ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయని మనమైతే తెలుసుకుందాం. చాలా వరకు అయితే నిన్న వీడియోస్ కింద వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చిన దానికంటే రాని వాళ్ళే చాలా సంఖ్యలో అయితే ఉన్నారండి. ఎందుకంటే కొన్ని చోట్ల రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, మరి కొన్ని చోట్ల అసలు ఎందుకు రావట్లేదని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు కొత్తగా మన jobs update YouTube channel చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియోని మాత్రం మీరైతే ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ ద్వారా వచ్చేసి పొందవచ్చు. కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఈ రోజు విడుదల చేస్తాం, రేపు విడుదల చేస్తామని గతం నుంచి పదమూడు నెలలుగా ఒకటే మాటతో చెప్పుకొచ్చిన విషయం అందరికీ తెలిసింది కదా. సో తెలిసిన విధంగానే మనకైతే మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన తర్వాత కూడా మనకైతే ఇరవై ఏడో తారీఖు నుంచి మనకైతే ఫిబ్రవరి మనకి ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు వరకు అయితే ఓ మోస్తాదు వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. కాకపోతే కొన్ని జిల్లాలకైతే ఇచ్చి కొన్ని జిల్లాలకు రైతులకు అసలు ఇవ్వట్లేదు, దాని దీంట్లో ఏంటి అని చాలామంది అడుగుతున్నారండి. సో కొన్ని జిల్లాలకి ఏంటంటే ముందుగా వాళ్ళలో ఉన్న రైతన్నలు వచ్చేసి సంఖ్యలో అయితే కౌంట్ అయితే చేసుకుంటున్నారండి. ఏ నియోజకవర్గంలో అలాగే మనకైతే ఏ మండలంలో తక్కువ మంది రైతన్నలు అయితే ఉంటారో, తక్కువ భూమి కలిగి ఉన్న వాళ్ళు, అలాగే మనకైతే వ్యవసాయం చేసే రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళని మాత్రం ముందుకైతే డబ్బులు అయితే ఇస్తుందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా వచ్చేసి అన్ని ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇస్తుందండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికి మీరు గతంలో అనుకున్న విధంగా లిమిట్ అయితే లేదు. సో ఈ రోజున కూడా వచ్చేసి మనకైతే మంగళవారం రోజున మధ్యాహ్నం నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే రాని వాళ్ళు కూడా మనకైతే మూడో వారంలో పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తామని గతంలో మనకైతే ఏదైతే శనివారం మీటింగ్లో వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారో అదే విధంగా అయితే చూద్దామండి. ఎందుకంటే మనకైతే ఈ మూడో వారంలో దాదాపుగా ఒక పదిహేను లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయాలి. సో ఇప్పటివరకు అయితే దాదాపు ఒక ఇరవై ఒక్క లక్షల మంది అయితే జమ చేశారు రెండు వారాల్లో. మూడో వారంలో పదిహేను లక్షల మంది, పూర్తిగా డెబ్బై లక్షల మందికి అయితే రైతు భరోసా డబ్బులు అయితే అందియాలండి. సో ఎంతమందికి అందిస్తుంది మనం అయితే చూద్దాం. మీకు కనుక ఈరోజు డబ్బులు వస్తే వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.